హైదరాబాద్లోని ఫేమస్ మల్టీప్లెక్స్ ఏఎంబీ సినిమాస్లో Kalki two eight nine eight A D మూవీని లక్ష మంది చూశారు. ఇప్పటి వరకు ఏ హీరో సినిమాకు కూడా ఈ రేంజ్ క్రేజ్ లేదు. విడుదలైన ఇరవై మూడు రోజులకే ఈ ఘనత సాధించిన హీరోగా ప్రభాస్ చరిత్ర సృష్టించాడు. ఏ క్షణాన Kalki two eight nine eight A D movie థియేటర్లకు వచ్చిందో కానీ ప్రతిరోజు బాక్సాఫీస్కు దడ పుట్టిస్తోంది. అదిరిపోయే కటౌట్ ఉన్న ప్రభాస్కు సాలిడ్ కంటెంట్ ఉన్న స్టోరీ దొరికితే ఎలా ఉంటుందో చూపించాడు director nagashwin. ఇండియా వైడ్ గా పాత రికార్డులను బద్దలు కొడుతూ కొత్త రికార్డులను సృష్టిస్తూ ఓటమే లేని ధీరుడుగా కల్కి దండయాత్ర చేస్తున్నాడు. సౌత్ తో పాటు నార్త్ సినిమాలను బీట్ చేస్తూ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో తనే నెంబర్ వన్ అని మరోసారి ప్రూవ్ చేశాడు డార్లింగ్ ప్రభాస్. తాజాగా హైదరాబాద్లోని ఏఎంబీ మల్టీప్లెక్స్ సినిమాస్లో Kalki two eight nine eight A D మూవీని లక్ష మంది చూశారని తెలుసుకుని సినీ విమర్శకులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఇంతకు ముందు రోజుల్లో ఏదైనా సినిమా ఒక్క థియేటర్లో కోటి రూపాయలు గ్రాస్ రాబడితే కొన్నేళ్ల ముందు వరకు చాలా గొప్పగా చెప్పుకునేవాళ్లు. కానీ అది ఇప్పుడు బిగ్ స్టార్ సినిమాలకు ఈజీ అయిపోయింది. మల్టీప్లెక్స్ల్లో అయితే ఒకే సినిమా రెండు కోట్ల వసూళ్ల మార్కును కూడా దాటేస్తోంది. ఇప్పటి వరకు ఏఎంబీ మల్టీప్లెక్స్లో రికార్డ్ రాజమౌళి చెక్కిన ఆర్ఆర్ఆర్ మూవీపై ఉంది. అక్కడ తొంభై తొమ్మిది వేల మందికి పైగా త్రిబుల్ ఆర్ సినిమాను చూశారు. కానీ త్రిబుల్ ఆర్ రికార్డును కల్కి అధిగమించింది. విడుదలైన ఇరవై మూడవ రోజుకే కల్కి ఈ ఘనత సాధించింది. నాలుగో వీకెండ్లో కూడా కల్కి సినిమా బాగా ఆడుతోంది. ఇదే దూకుడును కల్కి కంటిన్యూ చేస్తే మరిన్ని రికార్డులు బద్దలు కొట్టడం ఖాయం. ఏదేమైనా కల్కి రికార్డును బ్రేక్ చేసే సినిమా ఇప్పట్లో రావడం కల అనే చెప్పాలి. మళ్లీ రాజమౌళి సినిమా మాత్రమే కల్కి రికార్డును బ్రేక్ చేయగలుగుతుందని మూవీ లవర్స్ చర్చించుకుంటున్నారు.